Hello foodies, welcome back to Durga's Pakasala. ఈరోజు మన వీడియోలో సింపుల్గా చేసుకునే పూహాతో లడ్డు చూపిస్తున్నానండి. చాలా క్విక్గా చేసుకోవచ్చు. సో లేట్ చేయకుండా ఈ లడ్డు ఎలా చేసుకోవాలో చూపించేస్తాను రండి. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలండి. నెయ్యి హీట్ అయిన తర్వాత దీనిలోకి 1 కప్పు వరకు అటుకులను వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నారంటే అటుకులు మాడిపోకుండా ఉంటాయి. మంచి అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. అటుకులు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి 2 టేబుల్ స్పూన్ల వరకు రోస్టెడ్ చనాదాల్ని వేసుకోవాలంటే, అంటే పుట్టిన ఉంటుంది కదా, దానిని 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. అలాగే దీంతోపాటు డ్రై కోకోనట్ పౌడర్ని ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలండి. ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత మంచి అరోమా వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, పూహ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీనిని చల్లారనివ్వాలండి. ఇలా చల్లారబెట్టిన అటుకుల్ని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. దీంతో పాటుగా దీనిలోకి నేను బెల్లాన్ని యాడ్ చేసుకుంటున్నాను. మీకు కావాలంటే షుగర్ అయినా వేసుకోవచ్చు. బెల్లం హెల్దీ కాబట్టి నేను బెల్లాన్ని వేసుకుంటున్నానండి. నేను తీసుకున్న 1 కప్పు అటుకులకి హాఫ్ కప్పు బెల్లం ఎగ్జాక్ట్గా సరిపోతుందండి. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు 1 టేబుల్ స్పూన్ ఎక్స్ట్రా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత కోర్స్గా బ్లెండ్ చేసుకుని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ విధంగా పొడి పొడిగా వస్తుంది. సో దీనిలోకి నెయ్యిని వేసుకుని లడ్డూలో చుట్టుకుని స్టోర్ చేసుకోవచ్చండి. 1 వీక్ 10 డేస్ వరకు నిలువ ఉంటుంది. ఇంతేనండి, చూసారు కదా సింపుల్గా పూహాతో లడ్డు ఎలా చేసుకోవాలో. దీనిలో వేసినవన్నీ హెల్దీ ఇంగ్రీడియంట్సే కాబట్టి హ్యాపీగా తినొచ్చండి. డయాబెటీస్ ఉన్న వాళ్ళు కూడా తినొచ్చు. కన్నయ్యకి ఇష్టమైన ఈ అటుకుల లడ్డూని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం దుర్గాస్ పాకశాలని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. So late చేయకుండా ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye. ఆగండి ఆగండి, వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ చేయొచ్చుగా.